హాయ్ అండి, ఈరోజు ఈ వీడియోలో అమ్మవారికి నైవేద్యంగా సమర్పించే బెల్లం పొంగలి ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తానండి. చక్కెర పొంగలి, బెల్లం పొంగలి ఇవన్నీ ఒకటే. బెల్లంతో చేస్తే బెల్లం పొంగలి, చక్కెరతో చేస్తే చక్కెర పొంగలి. ఈరోజు నేను హెల్తీగా అలాగే కమ్మగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో, పక్కా కొలతలతో ఎలా చేసుకోవాలో చూపిస్తాను. స్టార్ట్ చేసేద్దామా? చక్కెర పొంగలి చేయడం చాలా ఈజీ అండి. దీనికి పెద్దగా ఇంగ్రీడియంట్స్ కూడా ఏం అవసరం లేదు. జస్ట్ పెసరపప్పు, బియ్యం, అలాగే బెల్లం. కొలతలు ఏంటంటే నేను హాఫ్ కప్ పెసరపప్పు తీసుకున్నాను, హాఫ్ కప్పు బియ్యం తీసుకున్నాను, ఒక కప్పు బెల్లం తీసుకున్నాను. ఈ కప్పులు గోలేంట్రా అనుకుంటే మీరు ఒక గ్లాస్ తీసుకోండి. ఆ గ్లాసులో సగం వరకు పెసరపప్పు, అలాగే మిగతా సగం బియ్యం తీసుకోండి. అలాగే గ్లాసుడు బెల్లం తీసుకోండి. ఒక గ్లాస్ బెల్లం సరిపోతుందండి. ఇంకా అంతకన్నా ఎక్కువ వేస్తే ఎర్రి తీపిలాగా వస్తుందన్నమాట. తీపి ఎక్కువగా ఇష్టపడే వాళ్ళకు కూడా ఈ బెల్లం అనేది సరిపోతుంది. లాస్ట్లో గార్నిష్ కోసం కొంచెం కాజు, కొంచెం కిస్మిస్, మీకు ఇష్టం ఉంటే ఇలాచీ పౌడర్ కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇంకా గీ అంటారా, మన ఇష్టం అండి. మీకు బాగా నెయ్యి ఎక్కువ కావాలి అనుకుంటే గీ ఎక్కువ యాడ్ చేసుకోవచ్చు. ముందుగా పెసరపప్పుని ఎంటీ కుక్కర్లో ఏమీ వేయకుండా జస్ట్ అలాగా ఫ్రై చేసుకోవాలన్నమాట. పెసరపప్పులో ఉన్న పచ్చిదనం అంతా పోవాలి. మంచిగా అలా వేగాక మంచి అరోమా అనేది బయటకు వస్తుందండి. ఒక టూ టు త్రీ మినిట్స్ మీరు దగ్గరే ఉండి సిమ్లో అలాగా వేయిస్తూ ఉండాలి. ఈ కలర్ వచ్చేంత వరకు వేయించి సైడ్కి పెట్టేసుకోండి. చాలామంది పావు కప్పు పెసరపప్పు, ముప్పావు కప్పు బియ్యం యాడ్ చేస్తారండి. మీరు అది హాఫ్ ఇది హాఫ్ యాడ్ చేసి చూడండి, టేస్ట్ చాలా బాగుంటుంది. ఇప్పుడు వేయించిన పెసరపప్పుని ఒక బౌల్లో తీసేయండి. అలాగే మన హాఫ్ కప్ బియ్యంను కూడా తీసుకుని ఒక టూ త్రీ టైమ్స్ మంచిగా వాష్ చేసుకోండి. మనం పెసరపప్పుని కూడా కడగలేదు కాబట్టి ఇప్పుడు వేడిగా ఉంటుంది, వెంటనే చేపెట్టద్దు. ఒక స్పూన్ సహాయంతో మంచిగా వాష్ చేసుకుని తర్వాత చల్లారాక చేత్తో మంచిగా కదుపుతూ అలాగా వాష్ చేయండి. నీళ్ళన్నీ కూడా వంపేసి నెక్స్ట్ మనం కుక్కర్ పెట్టేసుకుందాము. ఇప్పుడు కడిగిన పెసరపప్పు బియ్యాన్ని ఒక కుక్కర్లోకి తీసుకోండి. వాటర్ కొలత ఎలా అంటే మనకి పప్పు బియ్యం కలిపి ఒక కప్ అయింది కాబట్టి రెండు కప్పుల వాటర్ చాలు. అదే మీకు గ్లాస్ కొలత చూసుకుంటే ఒక గ్లాస్కి రెండు గ్లాసుల వాటరు. టేస్ట్ కోసం చిటికెడు సాల్టు, బియ్యం అనేది మరీ విరిగిపోకుండా ఉండడానికి ఒక హాఫ్ స్పూన్ గీ అనేది యాడ్ చేసి లిడ్ పెట్టేసుకుని త్రీ విజిల్స్ రానియండి. ఈ కుక్కర్ విజిల్స్ వచ్చేలోపు మనం బెల్లాన్ని కొంచెం కరిగించుకుందామండి. ఒక ఎంటీ ప్యాన్ తీసుకుని మనం ఒక కప్పు వరకు బెల్లాన్ని యాడ్ చేసాం కదా, దాన్ని ఈ బౌల్లో యాడ్ చేసుకుని జస్ట్ డాష్ ఆఫ్ వాటర్ అంటే ఒక half tea glass of water add చేసి సిమ్లో పెట్టి మనం కదుపుతూ ఉంటే బెల్లం అనేది కరుగుతుంది. అంటే బెల్లంలో ఏదైనా డస్ట్ పార్టికల్స్ ఏదైనా ఉంటే మనం వడపోసి తీసేసుకోవచ్చు.
లేదు నాకు ఈ ప్రాసెస్ అంతా వద్దు అనుకుంటే మీరు బెల్లాన్ని డైరెక్ట్ ఆ ఉడికిన అన్నంలో కూడా యాడ్ చేసేయచ్చు. మరీ తీగ పాకం ముదురు పాకం ఏం అవసరం లేదండి, జస్ట్ బెల్లం కరిగితే చాలన్నమాట. త్రీ విజిల్స్ వచ్చాక మనకి రైస్ అనేది ఇలా ఉందండి. మీకు అన్నం అనేది మెత్తగా కావాలి అనుకుంటే మీరు ఇప్పుడే ఒక స్మాషర్తో రైస్ అనేది స్మాష్ చేయొచ్చు. లేదు నాకు పలుకుల్లా కావాలి అనుకుంటే, మెతుకుల్లా కావాలి అనుకుంటే ఇలా ఉంచేయచ్చు. నెక్స్ట్ నేను కరిగించిన బెల్లాన్ని టీ వడకట్టేది ఉంటుంది కదా, దాని సహాయంతో మొత్తం వడపోస్తున్నాను అనమాట. బెల్లంలో గడ్డి అలాంటివి ఉంటా ఉంటాయండి, అందుకని వడపోస్తున్నాను. జస్ట్ అంతే, బెల్లం వాటర్ చాలు. లేదు బెల్లం వాటర్ కాదనుకుంటే మీరు అలా విడిగా బెల్లాన్ని కూడా యాడ్ చేసినా మనం సిమ్లో కదుపుతూ ఉంటే బెల్లం కరిగి ఇలా కన్సిస్టెన్సీ వస్తూ ఉంటుందన్నమాట. మీరు ఇంకా వాటర్ ఏది యాడ్ చేయక్కర్లేదండి, చాలు. ఆ రైసు, పెసరపప్పు, బెల్లం మంచిగా మెల్ట్ అయ్యి మిక్స్ అయ్యి ఆ టెక్స్చర్ అనేది వస్తుంది మనకి. ఇప్పుడు కావాలనుకుంటే ఒక హాఫ్ టీ స్పూన్ గీ అనేది నేను యాడ్ చేశాను. లేదు నాకు గీ ఇంకా కావాలనుకుంటే మీరు ఒక రెండు మూడు స్పూన్లు యాడ్ చేయొచ్చు అనమాట. అంతే, మన పొంగల్ అనేది రెడీ అయిపోయింది. మీకు ఇష్టం ఉంటే కొంచెం ఇలాచీ పౌడర్ అనేది యాడ్ చేసుకోండి. పచ్చి కొబ్బరి అంటారా, ఇంట్లో అవైలబుల్ లేదని నేను యాడ్ చేయలేదు. మీరు పచ్చి కొబ్బరి కూడా కావాలనుకుంటే ఇలా గీలో కాజు కిస్మిస్ వేయించేటప్పుడే కొబ్బరి ముక్కల్ని మీరు వేయించి యాడ్ చేసుకోవచ్చు. వేయించిన కాజుని కిస్మిస్ని నెయ్యితో సహా పొంగల్లో యాడ్ చేసేయండి. అంతే, బెల్లం పొంగల్ అనేది చూసారా చాలా ఈజీగా అయిపోతుంది. మీరు పూజలప్పుడు ప్రసాదంగా చేయాలి అనుకుంటే ఇలాంటి రెసిపీస్ మీరు ఎంచుకోండి. ఎందుకంటే పూజలు అంటే చాలా టైం పడుతుంది, పని ఉంటుంది. ఇవేమో తక్కువ ఇంగ్రీడియంట్స్, అలాగే తక్కువ టైంలో అయిపోతుంది. విత్ ఇన్ ఫైవ్ మినిట్స్లో అయిపోతుందండి. మీరు కావాలంటే బెల్లం ప్లేస్లో షుగర్ కూడా తీసుకోవచ్చు. వన్ గ్లాస్ బెల్లం అన్నాను కాబట్టి వన్ గ్లాస్ మీరు షుగర్ యాడ్ చేయండి. జస్ట్ హెల్దీ వేలో చేద్దామని బెల్లం అనేది యాడ్ చేశాను. చాలా టెంప్టింగ్గా ఉంది కదండి. ఎవరికైనా నచ్చింది ట్రై చేయాలనిపిస్తే ఇంకా లేట్ ఎందుకు, వెంటనే ట్రై చేసేసి ఎలా వచ్చిందో కమెంట్ సెక్షన్లో మాత్రం చెప్పడం మర్చిపోవద్దు. ఇంకా మన ఛానల్లో కిడ్స్ హెల్దీ స్నాక్ రెసిపీస్ కానీ కిడ్స్ రెసిపీస్ కానీ చాలా ఉన్నాయి. ఇంట్రెస్ట్ ఉంటే ఒకసారి చెక్అవుట్ చేసేయండి. Thank you for watching. Bye.